గుమ్మడి గుమ్మాడి ఆడిందంటే అమ్మాడి డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి చిందాడి చిందాడి తుళ్ళిందంటే చిన్నారి మమ్మీ చూపుల్లో చూడు ఎంత వేడి వద్దంటే వినదే పగలంతా ఆడి పాడి ముద్దయినా తినదే పరిగెత్తే పైడి లేడి చిలకల్లే చెవిలో ఎన్నో ఊసులాడి పడుకోదే పన్నెండైనా ఏం చేయాలి గుమ్మాడి గుమ్మాడి ఆడిందంటే అమ్మాడి డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి ఎన్నెన్నో ఆశలతో పెంచానమ్మా గుండెల్లో నువ్వే నా కలలన్నీ పెంచాలే నీ కన్నుల్లో నా తల్లివి నువ్వు నీ తండ్రిని నేను ఎవరినెవరు లాలిస్తున్నారో చిత్రంగా చూస్తుంటే నీ కళ్ళలో పొంగింది ఆ చూపుల్లో పాల వెళ్ళి గుమ్మాడి గుమ్మాడి ఆడిందంటే అమ్మాడి డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి వర్షంలో తడిసొచ్చి హాయ్ రే హాయ్ అనుకుందామా వర్షంలో తడిసొచ్చి హాయ్ రే హాయ్ అనుకుందామా రేపు ఉదయం జలుబొచ్చి హాచి హాచి అందామా ఓ వంక నీకు ఓ వంక నాకు ఆవిరి పడుతూనేమి మమ్మీ హై పిచ్లో మ్యూజిక్ కల్లే తిడుతుంటుంది మన తుమ్ములు జూ ఎట్టల్లే వినపడుతుంటే గుమ్మాడి గుమ్మాడి ఆడిందంటే అమ్మాడి డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి వద్దంటే వినదే పగలంతా ఆడిపాడి ముద్దైనా తినదే పరిగెత్తే పైడి లేడి చిలకల్లే చెవిలో ఎన్నో ఊసులాడి പടുക്കോദി പന്നെണ്ടായി ഗുമാടി ആടി അമ്മ ഡാഡീ ഊപിരി മുരിസേ കൂടി